Hi hello friends, welcome to మన ఛానల్. నేను మీ యుగంధర్ మాట్లాడుతున్నానండి. ఫ్రెండ్స్, ఈరోజు నేను కేరళలో ఒక ఇంటి బ్యాక్ సైడ్ మన్ను లోడింగ్ చేయడానికి వచ్చానమాట. ఉదయం 5:30కు వచ్చానమాట ఫ్రెండ్స్, ఓకేనా? సో అదేంటంటే వర్క్ చాలా రిస్క్ వర్క్ అనమాట. ఒక ఇంటి బ్యాక్ సైడ్ మన్ను లోడ్ చేస్తున్నాను టిప్పర్కి. సో చాలా అంటే చాలా కొంచెం కష్టంగా ఉంది ఫ్రెండ్స్, చాలా రిస్క్గా ఉంది వర్క్ కూడా. అయినా కానీ మేము మన్ను అనేది తీస్తున్నాం అనమాట. చూడండి ఫ్రెండ్స్. సో ఈ విధంగా టిప్పరు జేసీబీ రెండు పెట్టి ఆ మన్ను అనేది ఎక్కడి నుంచి తీస్తున్నాం అనమాట ఫ్రెండ్స్. సో ఈ ఇల్లు ఉంది కదా, ఈ ఇంటి బ్యాక్ సైడ్ ఏంటంటే ఎక్స్ట్రా ఇంకో ఇల్లు వస్తుంది, అంటే రూమ్ వస్తుంది అనమాట. సో ఆ రూమ్ కోసం ఈ ఇంటి బ్యాక్ సైడ్ ఒక మన్నుని మేము టిప్పరు జేసీబీ పెట్టి ఈ విధంగా తీస్తున్నాం అన్నమాట ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్స్?
ഹായ്. ടിപ്പർ വന്നു.
ఫ్రెండ్స్, ఈ విధంగా మన్ను తీయడం వల్ల ఈ ఇంటి ఒక బ్యాక్ సైడు చాలా హైట్ కటింగ్ వచ్చిందన్నమాట. ఓకేనా ఫ్రెండ్స్, అది ఏ విధంగా హైట్ కటింగ్ వచ్చిందో మీకు నేను నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. సో ఈ హైట్ కటింగ్ రాకుండా ఒక స్టెప్ అనేది పెట్టాను. ఆ స్టెప్ పెట్టి కట్ చేసి మళ్ళీ ఇంటి ఒక లెవెల్ బ్యాక్ సైడ్ లెవెల్ చేశాను అన్నమాట. ఓకేనా ఫ్రెండ్స్, అది ఏ విధంగా లెవెల్ చేశాను, స్టెప్ ఏ విధంగా పెట్టాను అనేది నెక్స్ట్ వీడియోలో మీకు నేను బాగా క్లియర్గా చూపిస్తాను. మరిన్ని వీడియోస్తో మళ్ళీ కలుసుకున్నాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Okay, thank you friends.